వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి సవినయంగా తెలంగాణ రాష్ట్ర మాదిగలందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై భీమ్, జై మాదిగ.
ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, పోరాటమే గెలుస్తుంది. ధర్మమైంది, న్యాయమైంది, న్యాయం కోసం ధర్మం కోసం పోరాటం చేసింది ఈ భారతదేశంలో ఉన్న ఏకైక సంస్థ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ దండోరా. నీ కోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు, జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు. నీ కోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు, జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. జనము కోసం జంగు చేస్తే జగతిల ఖ్యాతి పొందుతావు, జగతిల ఖ్యాతి పొందుతావు. జనం తొవ్వలో నడిస్తే నీవు మంద కృష్ణ అయితావు, మంద కృష్ణ అయితావు. జనం పిలుపుకు స్పందిస్తే, జనం పిలుపుకు స్పందిస్తే జనం గుండెలో నిలుస్తావు. చల్ నీ కోసం, అరే నీ కోసం, నీ కోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు, జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు. ఈరోజు మందకృష్ణ మాదిగ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగలను చైతన్యం చేస్తూ, మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ ఆయన ఏర్పాటు చేసినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ రాష్ట్ర సరిహద్దులు దాటి మొత్తం కూడా భారతదేశ వ్యాప్తంగా నిప్పంటించినటువంటి గొప్పనైన సంస్థ MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఆనాడు తన వర్ణ వివక్షత మీద పోరాటం చేసి ఇరవై ఏడు సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపినటువంటి మహా పోరాట యోధుడు నెల్సన్ మండేలా ఇరవై ఏడు సంవత్సరాల జైలు జీవితం గడిపిన తర్వాత ఇరవై ఏడవ సంవత్సరం పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిదవ సంవత్సరం బయటకు వచ్చి దక్షిణాఫ్రికా దేశ అధ్యక్షుడైనటువంటి నల్ల సూర్యుడు నెల్సన్ మండేలా. ఆ విధంగానే ముప్పై సంవత్సరాల పాటు పోరాటం చేసి మాదిగల న్యాయమైన డిమాండ్ పరిష్కారం కావాలని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను సమీకరించి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల మత వర్గ ప్రాంత సంఘాలను సమీకరించి మాదిగలకు మద్దతు నిధి కూడగట్టినటువంటి మహత్తరమైన పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ. ఆ విధంగా మందకృష్ణ మాదిగ ఎనలేని పోరాటాలు చేసిండు, ఎనలేని అవమానాలు పడ్డాడు. అదేవిధంగా మాదిగలు జరుగుతున్నటువంటి మహత్తరమైన మహత్తరమైన చైతన్యం తీసుకురావడానికి ఆయన చైతన్యం నిప్పు కనుకై భారత రాజ్యాంగ స్ఫూర్తితోన అల్పేరుగని పోరాటం చేసినటువంటి గొప్పనైన వ్యక్తి మందకృష్ణ మాదిగ. సోదరులారా, ఆ విధంగా మందకు మద్దకు మనకు ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ కావాలని డిమాండ్ చేసిన సందర్భంలో ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రామచంద్ర కమిషన్ వేస్తే ఆ రామచంద్రరాజు కమిషన్ ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ తీసుకున్న తర్వాత రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల పాటు ఫలితాలు పొందింది. ఆ ఫలితాల అనంతరం కొంతమంది సోదరులు సుప్రీంకోర్టులో కేసు వేస్తే supreme court SC A B C D వర్గీకరణ న్యాయమైందే కావచ్చు, కానీ ఆయా రాష్ట్రాలు ఆయా రాష్ట్రాలు సూక్ష్మ వర్గీకరణ చేసుకునే హక్కు లేదనే ఉద్దేశంతోన సుప్రీంకోర్టు కొట్టివేసింది. తర్వాత కొట్టేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, కుల, మత, వర్గ, ప్రాంత అన్ని సంఘాలు కలిసి మళ్ళీ మంద కృష్ణ మాదిగ చేసినట్టు పోరాటానికి మద్దతు ఇచ్చినాయి. ఇరవై సంవత్సరాల పాటు సుప్రీంకోర్టులో పోరాటం చేస్తూ గల్లీ నుండి ఢిల్లీ దాకా గలాట చేసినటువంటి ఏకైక సంస్థ దేశంలో ఏదైనా ఉంటే ఉందంటే అది మాదిగల చైతన్యం, మంద కృష్ణ మాదిగ ఏర్పాటు చేసినటువంటి మాదిగ దండోరం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. సోదరులారా, పెద్దలారా, ఈ విధంగా పోరాటం చేస్తున్న సందర్భంలోనే మంద కృష్ణ మాదిగ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. గత సుప్రీంకోర్టు కూడా ఈ మధ్యకాలంలో త్రీ సెవెంటీ జీవోన్ మూడు వందల డెబ్బై జీవోను రద్దు చేసింది. అదేవిధంగా త్రిపుల్ తలాకును రద్దు చేసింది. అదేవిధంగా రామజన్మభూమి మసీదును ఇవన్నీ కూడా పరిష్కారం చేయడానికి సుప్రీంకోర్టు కంకణం కట్టుకున్నది. ఈ జటిలమైన సమస్యలు పరిష్కరించినటువంటి సుప్రీంకోర్టు అదేవిధంగా ఈ దేశంలో ముప్పై సంవత్సరాల నుండి మరి ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నటువంటి ఒక చిన్న అంశం, సున్నితమైన అంశం ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ కోసం మనకు దేశంలో రాజకీయ పార్టీల మద్దతు చాలా అవసరం. దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి. రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినట్లుగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి. గతంలో బీసీలో కూడా ఏబీసీ వర్గీకరణ చేయాలని మండల్ కమిషన్ నివేదిక ఇస్తే అటు మండల్ కమిషన్ నివేదికను బుట్టదాఖలు చేసి చేస్తే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ వచ్చి బీసీలో కూడా ఏబీసీడీ వర్గీకరణ చేసినటువంటి చరిత్ర విశ్వనాథ ప్రతాప్ సింగ్ ఉంది. ఆ విధంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణ కావాలని పోరాటం చేస్తున్న సందర్భంలో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారు మాదిగలు చేసినటువంటి ముప్పై సంవత్సరాల పోరాటాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మధ్యకాలంలో హైదరాబాద్ మహానగరంలో జరిగినటువంటి మాదిగల విశ్వరూప సభకు హాజరై నేను ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చిండు. హామీని నిలబెట్టుకున్న భాగంగానే ఈరోజు ఆ మనకు ఏడు మంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల న్యాయమూర్తులు చేసినటువంటి ప్రకటన ఆరు is to one అంటే ఒకరు వ్యతిరేకించిండు, ఆరు మంది సమర్థించిండు. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ, ఎస్సీ ఎస్టీలకు ఏబిసిడి వర్గీకరణ చేసే అధికారం మేము రాష్ట్రాలకే ఇస్తున్నాం కాబట్టి ఈ రోజు ఈ రోజు నుంచే ఆయా రాష్ట్రాలు మీరు సూక్ష్మ వర్గీకరణ చేసుకునే అధికారం మేము ఇస్తా ఉందని సుప్రీంకోర్టు చెప్పడం నిజంగా సుప్రీంకోర్టును మనస్ఫూర్తిగా తెలంగాణ మాదిగల తరఫున, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఆ సుప్రీంకోర్టు ఆ విధంగా చెప్పడానికి కారణభూతులైనటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మేము మన మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు సోదరులు. దాంతో పాటుగా సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన అనంతరమే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మేము అవసరం అనుకుంటే అవసరం అనుకుంటే గతంలో ఇచ్చినటువంటి నియామకాల్లో కూడా ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ చేస్తామని చెప్పడం నిజంగా శుభపరిమాణం. అందుకోసమే సోదరులారా, మనం రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు పదిహేను శాతం ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ పద్దెనిమిది శాతం చేస్తామని చెప్పింది. తక్షణమే మీరు ఎస్సీ రిజర్వేషన్లు పద్దెనిమిది శాతానికి పెంచాలి. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో మాదిగల పాపులేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి మాకు పదిహేను శాతం ఒకవేళ ఉంటే పన్నెండు శాతం మాదిగకు మాది ఉపకులాలకే రిజర్వేషన్ ఇచ్చేటట్టు మీరు తక్షణమే కమిషన్ ఏర్పాటు చేయండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ తీర్మానం చేసి మాకు తక్షణమే మాకు వర్గీకరణ ఫలాలు అందించడానికి మీరు కృషి చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తాను సోదరులు. అందుకోసం ఇప్పుడు మనకు మనకు రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్లుగానే పద్దెనిమిది శాతం రిజర్వేషన్ తక్షణం అమలు చేయాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. గతంలో ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ చేసినటువంటి ఘనత ఆయనదే ఉంది కాబట్టి తక్షణమే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్సీ ఏబీసీ వర్గీకరణ చేయాలి. దక్షిణ భారతదేశంలో మాదిగలు, మాదిగ ఉపకులాలు తీవ్ర అన్యాయానికి గురవుతా ఉన్నారు. ఉద్యోగాలు లేక, అదేవిధంగా మనకు తినడానికి తిండికి లేక తీవ్రమైన అన్యాయానికి గురవుతా ఉన్నటువంటి మాదిగలను, మాదిగ ఉపకులాలను ఆదుకోవాలంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మనకు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు తక్షణమే తక్షణమే ఎస్సీ ఏబీసీ వర్గీకరణ చేయాల్సినంత అవసరం ఉంది. దానితో పాటుగా ఎస్టీలో కూడా తప్పనిసరిగా మనకి ఎస్సీ మన వర్గీకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఎస్టీలో కూడా కొన్ని కులాలే కొంత మనం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, వాళ్ళే లబ్ధి పొందుతూ ఉన్నారు. ఎస్టీలో కూడా కొంతమంది లబ్ధి పొందుతూ ఉన్నారు. కాబట్టి S C S T S C S T తక్షణమే ఆ సూక్ష్మ వర్గీకరణ చేయడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్న తక్షణ స్పందించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ మాదిగల తరపున, తెలంగాణ మాదిగ ఉపకులాల తరపున, తెలంగాణ సామాజిక వర్గాల తరపున మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి మంద కృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మంద కృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ, జై భీమ్, జై భీమ్.